ఫిబ్రవరిలో మలయాళంలో విడుదలైన 'లవ్ డేల్' సస్పెన్స్ థ్రిల్లర్ ఇప్పుడు అమెజాన్ ప్రైమ్లో తెలుగులో స్ట్రీమింగ్ అవుతోంది. ఊటీ నేపథ్యంలో సాగే ఈ సినిమాలోని మర్మమైన హత్యలు ప్రేక్షకులను ఆకర్షిస్తాయి. ఈ వీకెండ్ ఓటీటీల్లో దాదాపు 25కి పైగా కొత్త సినిమాలు, వెబ్ సిరీసులు రిలీజయ్యాయి. మరికొన్ని సడన్ స్ట్రీమింగ్ అయ్యాయి. అలాంటి వాటిలో 'లవ్ డేల్' అనే సస్పెన్స్ థ్రిల్లర్ ఒకటి. పేరుకే మలయాళ సినిమా అయినప్పటికీ ఇప్పుడు తెలుగులోనూ అందుబాటులోకి వచ్చింది. ఇంతకీ ఈ మూవీ సంగతేంటి? ఎందులో రిలీజైంది? తెలుగులోనూ స్ట్రీమింగ్. ఫిబ్రవరిలో మలయాళంలో థియేటర్లలో రిలీజైన suspense thriller movie 'Love Dale'. కాస్త హారర్ టచ్ ఇచ్చిన ఈ మూవీలో అందరూ కొత్త నటీనటులే ఉండటంతో ఓ మాదిరి రెస్పాన్స్ మాత్రమే సొంతం చేసుకుంది. ఇప్పుడీ ఈ మూవీ అమెజాన్ ప్రైమ్ యూకేలో స్ట్రీమింగ్లోకి వచ్చింది. ప్రస్తుతం తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ భాషల్లో ఈ సినిమా స్ట్రీమింగ్ అవుతోంది. త్వరలో మన దగ్గర కూడా అందుబాటులోకి రానుంది. లవ్ డేల్ అనేది ఊటీలోని ఓ ఊరి పేరు. ఈ మూవీ విషయానికొస్తే మోడల్ కమ్ ఫోటోగ్రాఫర్ అయిన ఓ అమ్మాయి తన ఫ్రెండ్స్తో కలిసి ఈ ఊరికి వస్తుంది. ఓ బంగ్లాలో వీళ్లంతా ఉంటారు. కానీ ఓ రోజు ఒక్కొక్కరుగా చనిపోతుంటారు. ఇంతకీ వీళ్లని చంపుతున్నది ఎవరు? చివరకు ఏమైందనేదే మిగతా స్టోరీ. అమెజాన్ ప్రైమ్లో చూడండి.